ఫ్రెండ్స్ నేను ఇప్పుడు కుమ్ములో పచ్చడి అయితే చేస్తున్నాను. ఇది పాత కాలంలో మా నాన్నమ్మ స్టైల్ పచ్చడి. ఎండు మిరపకాయలు నిప్పుల్లో కాల్చుకోవాలి. ఎండు మిరపకాయలు అయితే బాగా కాలిపోయాయి, ఇప్పుడైతే తీసేస్తున్నా. ఈ వంకాయల్ని టమాటాలు కూడా నిప్పుల్లో వేసి కాల్చేద్దాం. నిప్పునైతే ఎర్రగా రాజేసి కాలుస్తున్నాను వీటిని. వంకాయ టమాటా అయితే కాలిపోయింది, ఇప్పుడు నీళ్లు పోసి కడిగేద్దాం. వీటికి పైన తపకైతే నీట్గా తీసేస్తున్నా. ఈ ఎండుమిరపకాయలకి తొడియాలు తీసేసి రోట్లో వేసేస్తున్నా. జీలకర్ర, ఉప్పు ఇప్పుడైతే బాగా దంచేసుకుందాం. ఎండుమిరపకాయలు మెదిగిపోయాయి. ఇప్పుడు తెల్లగడ్డ కరివేపాకు వేసి దంచేద్దాం. పచ్చి కరివేపాకు ఇవి కూడా మెదిగిపోయాయి. బొగ్గుల మీద కాల్చుకున్న వంకాయ టమాటా వేసేద్దాం. నానబెట్టిన చింతపండు. పచ్చడి అయితే బాగా దంచేసాను.